ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ సైన్యం భారత భూభాగం మీద కుట్రపూరితమైనటువంటి దాడులు చేసేందుకు ప్రయత్నం చేసింది. అయితే భారత సైన్యం చాకచక్యంగా ఆ దాడులను తిప్పికొట్టింది. పాకిస్తాన్ సైన్యం భారత భూభాగం మీదకి బాలిస్టిక్ మిసైల్ని ప్రయోగించింది, అది తుస్సుమంది. కొన్ని ఆత్మాహుతి డ్రోన్లను ప్రయోగించింది, వాటిని భారత గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ వాటిని చిత్తు చేసేసింది. పాకిస్తాన్ ఎత్తుల్ని భారత సైన్యం ఎప్పటికప్పుడు చిత్తు చేస్తూ ఉంది. పాకిస్తాన్ భారత భూభాగం మీదకి వదిలినటువంటి క్షిపణులు ఏవైతే ఉన్నాయో వాటిని మన ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే ఆకాష్ మిసైల్స్ ఇవి తిప్పికొట్టాయి. అయితే అసలు పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకుని భారత భూభాగం మీదకి ఈ క్షిపణులను ప్రయోగిస్తూ ఉందో ఆ ఎయిర్ బేస్లని నాశనం చేయాలి, వాటిని ధ్వంసం చేయాలని భారత సైన్యం వ్యూహరచన చేసింది. అందు అందులో భాగంగానే భారత రక్షణ వ్యవస్థలోని అంబుల పదలో ఉన్నటువంటి ఈ బ్రహ్మోస్ అనేటువంటి ఆ క్షిపణిని వాడారు. ఆ క్షిపణిని వాడి పాకిస్తాన్ ఎయిర్ బేస్లని పదకొండు ఎయిర్ బేస్లని ధ్వంసం చేసేశారు. అందులో ప్రధానంగా మెయిన్ వచ్చేసి రావల్పిండిలో ఉన్నటువంటి ఎయిర్ బేస్. ఆ రావల్పిండిలో ఉన్నటువంటి ఎయిర్ బేస్ మీద ఈ బ్రహ్మోస్ అనేటువంటి క్షిపణిని వాడారు. ఈ బ్రహ్మోస్ క్షిపణిని ఎప్పుడైతే వాడారో అక్కడ ఉన్నటువంటి ఎయిర్ బేస్ల్లో రేడియేషన్ ప్రభావం అయితే తలెత్తింది. ఆ రేడియేషన్తో పాటుగా ఈ బ్రహ్మోస్ ప్రయోగించిన తరువాత పాకిస్తాన్లోని కొన్ని ప్రాంతాల్లో భూకంపం వచ్చింది. అంటే భారత్ రక్షణ వ్యవస్థ డిఆర్డిఓ తయారు చేసినటువంటి ఈ బ్రహ్మోస్ క్షిపణి ఏదైతే ఉందో అది పాకిస్తాన్ భూభాగం మీదకి వెళ్ళి వారి ఎయిర్ బేస్లను ధ్వంసం చేయడమే కాకుండా అక్కడ భూకంపం తీసుకొచ్చేటువంటి ప్రభావాన్ని చూపించిందంటే నిజంగా అది డిఆర్డిఓ గొప్పతనంగా మనం విశ్లేషణ చేసుకోవచ్చు. అసలు ఈ బ్రహ్మోస్ వల్ల ఎలా భూకంపం తలెత్తింది పాకిస్తాన్లో అనేది ఒకసారి మనం విశ్లేషణ అయితే చేసుకుందాం. భారత్ పాకిస్తాన్లోని కొన్ని ప్రధానమైనటువంటి టార్గెట్లను లక్ష్యంగా చేసుకుని బ్రహ్మోస్ మిసైల్స్తో భీకరమైనటువంటి దాడి చేసింది. అందుకే అక్కడ మే పదిన రెండు ప్రాంతాల్లో భూమి కంపించింది. ఒకసారి ఫోర్ మ్యాగ్నిట్యూడ్తో కంపించగా మరోసారి ఫైవ్ పాయింట్ సెవెన్ మ్యాగ్నిట్యూడ్తో పాకిస్తాన్లో భూమి కంపించిందంటే అది బ్రహ్మోస్ ప్రభావం అనడంలో ఎటువంటి అతిశయోక్తి అయితే లేదు. అమెరికా తమకు అందించినటువంటి ఇంటెలిజెన్స్ ప్రకారంగా భారత్ ఎన్నుకున్నటువంటి టార్గెట్ల మూలంగా పాకిస్తాన్లో చాలా పెద్ద ప్రాణ నష్టం జరగబోతుంది అని తెలుసుకుంది. పాకిస్తాన్ వెంటనే అమెరికా తలుపు తట్టింది. భారత్ టార్గెట్ చేసినటువంటి ప్రాంతం అత్యంత సున్నితమైందని, నిజానికి అక్కడ పాకిస్తాన్ ఆయువు పట్టు ఉంది, భారత్ ఆ ప్రాంతం మీద దాడులు ఆపకపోతే అక్కడ లక్షలాది మంది చనిపోయేటువంటి అవకాశం ఉంది. అందుకే అంత ప్రత్యేకత ఏముంది అక్కడ, అసలు పాకిస్తాన్కి ఐఎంఎఫ్లో లోన్ ఎందుకు శాంక్షన్ చేశారు? నిజానికి ఇంకా దూకుడుగా వ్యవహరించాలి. చైనా అండ ఎలాగో ఉంది, కానీ పాకిస్తాన్కి ఆ పాకిస్తాన్ మాత్రం ఎందుకు తోక ముడిచింది అనేది ఒకసారి చూస్తే, అమెరికా సాధారణంగా ఎప్పుడైనా యుద్ధం ఆపాలని కోరుకోదు. వాళ్లకు ఏ రెండు దేశాల మధ్య ఘర్షణ జరిగినా అది ఆ దేశ ఆయుధ విక్రయ రంగానికి లాభం చేకూరుస్తుంది. కానీ అమెరికా ఈ విషయంలో ఎంటర్ అయింది. కాల్పుల విరమణకు సిద్ధంగా ఉన్నామంటూ పాకిస్తాన్ భారత్కి కాల్ చేసేలాగా ఆదేశించింది. నిజంగా చెప్పాలంటే ఇక్కడ భారత రక్షణ వ్యవస్థ తయారు చేసినటువంటి ఈ యుద్ధ సామాగ్రి ఏవైతే ఉన్నాయో వీటికి అంతర్జాతీయ మార్కెట్లో ఒక డిమాండ్ వచ్చేటువంటి అవకాశం ఉందని భావించే అమెరికా, చైనా ఇప్పుడు భారత్ పాకిస్తాన్ల మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణంలోకి వారు ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యి వారు మధ్యవర్తిత్వం చేశాము అన్నట్లుగా వారు చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఆ మధ్యవర్తిత్వం చేయడం వెనుక ఒక భారీ కుట్ర అయితే దాగి ఉంది. అదేంటయ్యా అంటే, పాకిస్తాన్ భారత భూభాగం మీదకి ప్రయోగించినటువంటి కొన్ని క్షిపణులేమో చైనా నుంచి దగ్గర తీసుకుంది. అలాగే భారత్ మీద పాకిస్తాన్ దాడి చేసేందుకు ఎఫ్ సిక్స్టీన్ అనేటువంటి యుద్ధ విమానాన్ని వాడింది. అది తయారు చేసిన సంస్థలు మాత్రం అమెరికాకు చెందినటువంటి ఈ యుద్ధ సామాగ్రిని తయారు చేసేటువంటి సంస్థలు. అంటే పాకిస్తాన్ మీద అంటే పాకిస్తాన్ భారత్ మీద ఏ అయితే మిసైల్స్ ప్రయోగించిందో అవి పా అవి చైనా నుంచి వచ్చాయి. అలాగే ఏ యుద్ధ విమానాలు వాడాయో అది అమెరికా నుంచి వచ్చాయి. అవి రెండు కూడా తుస్సుమన్నాయి. అంటే భారత రక్షణ వ్యవస్థ యాక్టివేట్ చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ అలాగే ఆకాష్ మిసైల్ వీటిని తిప్పికొట్టడంలో సక్సెస్ అయ్యాయి. ఈ ఆకాష్ మిసైల్ అనేది డిఆర్డిఓ తయారు చేసినటువంటి, ఉత్పత్తి చేసినటువంటి ఒక మిసైల్ అది. సో దాని ప్రభావానికి నిజంగా ఇటు ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానం నేలకూలింది. అటుపోతే చైనాకు చెందినటువంటి క్షిపణులు పాకిస్తాన్ ఏదైతే ప్రయోగించిందో ఆ క్షిపణులు కూడా తుస్సుమన్నాయి. ఈ నేపథ్యంలో అవి గ్రహించినటువంటి చైనా, అమెరికా దేశాలు ఇప్పుడు పెద్దన్న పాత్ర పోయించి పోషించి ఇటు భారత్కి పాకిస్తాన్కి మధ్య జరుగుతున్నటువంటి ఈ యుద్ధ వాతావరణాన్ని మా మధ్యవర్తిత్వంతో మేము ఆపగలిగామంటూ వారు చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ దాని వెనక ఎంత కుట్ర దాగి ఉంది. ఎందుకంటే ఇప్పుడు రసెల్స్ యుద్ధ విమానం అది చాకచక్యంగా పనిచేయగలిగింది, దానికి డిమాండ్ పెరిగింది. ఎప్పుడైతే దానికి డిమాండ్ పెరిగిద్దో ఇప్పుడు అమెరికా కంపెనీలకి, చైనా తయారు చేసినటువంటి ఈ యుద్ధ సామాగ్రికి సంబంధించిన కంపెనీలకి అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ తగ్గే అవకాశం ఉంది. అది భావించే వారు ఈ కాల్పుల విరమణ ఒప్పందానికి ప్రయత్నం చేశారు. దానికి భారత్ భారత్ అలాగే పాకిస్తాన్ కూడా అంగీకారం తెలిపింది. అయితే మన అమ్ముల పదలో ఉన్నటువంటి ఈ బ్రహ్మోస్ క్షిపణి ఏదైతే ఉందో దాన్ని మనం పాకిస్తాన్ మీద ఎప్పుడైతే ప్రయోగించామో ఆ ప్రయోగం దెబ్బకి పాకిస్తాన్ విలవిలలాడిపోయింది. పాకిస్తాన్లో ఉన్నటువంటి మొత్తంగా పదకొండు ఎయిర్ బేస్లు అయితే ధ్వంసమయ్యాయి. ఈ బ్రహ్మోస్ ప్రభావం ఎంత మేరకు పాకిస్తాన్ మీద పడింది అనేది నిజంగా యుఎస్కి సంబంధించినటువంటి న్యూక్లియర్ అనలిస్టులే తేల్చి చెప్పారు. అక్కడ రేడియేషన్ ఉత్పత్తి అయింది. అంటే అక్కడ రే ఆ ప్రభావం బ్రహ్మోస్ మనం అక్కడ ప్రయోగించినటువంటి ప్రభావం ఏదైతే ఉందో ఆ ప్రభావంతో అక్కడ రేడియేషన్ ఎఫెక్ట్ అనేది క్లియర్గా కనపడుతోంది అంటూ అమెరికాకు చెందినటువంటి న్యూక్లియర్ సైంటిస్టులు చెప్పారు. అమెరికా భారత్ చేస్తున్నటువంటి దాడుల్లో కొన్ని అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుని ఉండాలి. ఒకటి, భారత్ పాకిస్తాన్లోని ఏ లక్ష్యాన్ని అయినా ఏ అవరోధాలు లేకుండా స్ట్రైక్ చేస్తూ ఉంది. అలాగే పాకిస్తాన్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఏమాత్రం భారత మిసైల్స్ని, డ్రోన్స్ని అడ్డుకోలేకపోయింది. అదే భారత గగనతలంలోకి వచ్చే పాకిస్తాన్ డ్రోన్లను, మిసైల్స్ని భారత్ ఆకాశ్ అలాగే ఎస్ ఫోర్ హండ్రెడ్ డిఫెన్స్ సిస్టమ్లు వంద శాతం అడ్డుకున్నాయి. భారత్ పాక్ ఎయిర్ బేస్లను సునాయాసంగా టార్గెట్ చేసి ధ్వంసం చేస్తూ ఉంది. రాడార్ స్టేషన్లను ధ్వంసం చేసింది. దానివల్ల అమెరికా ఎఫ్ సిక్స్టీన్లకు ప్రమాదం ఉంటుంది. ఎఫ్ సిక్స్టీన్లు భారత్ దాడిలో ధ్వంసం అయితే అది అమెరికా డిఫెన్స్ రంగానికి చాలా పెద్ద నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది. మనం నిజంగా భారత సైన్యం ఎంత వ్యూహరచన చేసింది అనేది మనం ఒకసారి విశ్లేషణ కనుక చేసుకుంటే, అసలు పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను లక్ష్యంగా చేసుకొని భారత్ మీద మిసైల్స్ని ప్రయోగిస్తుందో ఆ ఎయిర్ బేస్లను, ఆ రాడార్ సిస్టమ్ను పూర్తిగా ధ్వంసం చేసింది. ఆ రాడార్ సిస్టమ్ ధ్వంసం అవడం వల్ల ఏమైందంటే పాకిస్తాన్ వాడేటువంటి ఈ ఎఫ్ సిక్స్టీన్ యుద్ధ విమానాలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నేల కూల్చడంలో మనం విజయవంతంగా అడుగులు వేయచ్చు. అది అది గ్రహించింది అమెరికా. అందుకే పెద్దన్న పాత్ర పోషించి ఈ రెండు దేశాల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఏదైతే ఉందో ఆ దాంట్లో వాళ్ళు ఎంటర్ అయ్యి అంగీకారం తెలిసినట్లు తెలిపినట్లుగా, మధ్యవర్తిత్వం చేసినట్లుగా వారు నటించారు. పాకిస్తాన్లో ఒక సున్నితమైన ప్రాంతంపై దాడి మరియు తమ యుద్ధ విమానాలకు జరగబోయేటువంటి ప్రమాదం ఇలాంటివి విశ్లేషణ చేసుకుని ప్రస్తుతానికి ఇరు దేశాల మధ్య కాల్పులను విరమింపజేయాలని భావించింది అమెరికా. పాకిస్తాన్ నుంచి కాల్ రాగానే జేడి వాన్స్ ప్రధాని మోదీకి కాల్ చేశాడు. ఇరువురి మధ్య సంభాషణ జరిగింది. ఆ సంభాషణపై జైశంకర్ గారు చెప్పింది ఏంటంటే, ఇరు దేశాల మధ్య మధ్యవర్తిగా మేము ఎవరిని అంగీకరించము, ద్వైప ద్వైపాక్షికంగా చర్చలకు తాము సిద్ధం, పాకిస్తాన్తో చర్చలు చేయడం కోసం ప్రస్తుతానికి కాల్పుల విరమణకు అంగీకారం తెలుపుతున్నట్లుగా చెప్పారు. వాన్స్ వెంటనే పాకిస్తాన్తో మాట్లాడి భారత తాత్కాలిక కాల్పుల విరమణకు సిద్ధంగా ఉందని, కానీ ద్వైపాక్షికంగా చర్చలు జరగాలని అంటోంది అన్నట్లుగా మీరు మీరు మాట్లాడుకోండి, ఒక డేట్ ఫిక్స్ చేసుకోమని చెప్పారు అన్నట్లుగా మనకు సమాచారం అందుతుంది. పాకిస్తాన్ డి డీజీఎంఓ భారత డీజీఎంఓకి కాల్ చేసి కాల్పుల విరమణను తాము ప్రతిపాదిస్తున్నట్లుగా తెలిపారు. అయితే ఇది షరతులతో కూడినటువంటి అంగీకారం అని భారత్ తెలిపింది. ఇరు దేశాల మధ్య జరిగేటువంటి చర్చలు కొలిక్కి రాని పక్షంలో మళ్ళీ పునఃస్థితికి వెళ్తామని భారత్ పాకిస్తాన్ డీజీఎంఓకి తెలియజేసింది. పాక్ చర్చలకు అంగీకరించింది, కానీ ఆపరేషన్ సింధూర్ ముగియలేదు. సరిహద్దుల వద్ద ఇరు దేశాల జవాన్లు కాల్పులకు తలపడద్దు, భారత్ పాక్ మిలిటరీ ఎయిర్ బేస్లపై దాడి ఆపాలి అన్నదే కాల్పుల విరమణ అంగీకారంలోని అంశాలు. తీవ్రవాద స్థావరాలపై మాత్రం దాడి కొనసాగుతుంది అంటూ భారత ప్రభుత్వం ఇప్పటికే స్పష్టం చేసింది. ఇలా తాత్కాలిక కాల్పుల విరమణకు ఇరు దేశాల మధ్య సయోధ్య కుదిరింది. ట్రంప్ ఈ కాల్పుల విరమణ అంగీకారంలో తన ప్రమేయం ప్రధానంగా ఉంది అని, ఇరు దేశాలు మంచి నిర్ణయం తీసుకున్నాయని, లేని పక్షంలో లక్షలాది మంది ప్రాణాలకు ముప్పు వాటిల్లేదంటూ నిమిషాల వ్యవధిలో ట్రూత్ సోషల్ ద్వారా అంటే సోషల్ ద్వారా ఆయన పోస్ట్ చేశారు. తర్వాత పాక్ ప్రధాని ఎక్స్ ద్వారా ట్రంప్ని పొగుడుతూ పోస్ట్ చేశాడు. ట్రంప్ మధ్యవర్తిత్వం కారణంగానే కాల్పుల విరమణ సాధ్యమైందంటూ భారత విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిశ్రీ ఆ తర్వాత ప్రెస్ మీట్ పెట్టి షరతులతో కూడినటువంటి కాల్పుల విరమణకు తాము అంగీకరించినట్లుగా ఆయన తెలియజేశారు. అయితే భారత్కి పిఓకేతో పాటుగా తీవ్రవాదులను అప్పజెప్పమని చర్చల సందర్భంగా లేవనెత్తనుంది. పాకిస్తాన్ అంగీకరించని పక్షంలో కాల్పుల విరమణ అంగీకారం ముగుస్తూ ఉంది. పాక్ గనక కాశ్మీర్ విషయాన్ని లేవనెత్తితే చర్చలు అక్కడితో ముగుస్తాయి. మరోసారి భారత్ పాకిస్తాన్తో చర్చలకు ఒప్పుకునేటువంటి పరిస్థితి అయితే ఉండదు. ప్రధానంగా ప్రధాని మోదీ ఫలానా నిర్ణయం తీసుకున్నాడంటే దాని వెనక వెయ్యి రకాల సినారియోస్ పరిగణలోకి తీసుకొని అప్పుడు అంగీకారం తెలపడమో లేదా తోచిపుచ్చడమో చేస్తాడు. పాకిస్తాన్ ప్రతిపాదన కాల్పుల విరమణ మోదీ అంగీకరించకపోతే విదేశీ మీడియా, మన దేశంలోని వామపక్ష మీడియా, ప్రతిపక్షాలు కలిసి ప్రధాని మోడీని వార్ మ్యాంగర్గా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేసేటువంటి అవకాశం ఉంది. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అసలు పాక్ భారత భూ భూభాగం మీద చేస్తున్నటువంటి కుట్రపూరితమైనటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని తిప్పికొట్టేందుకు భారత్ మాత్రం బ్రహ్మోస్ అనేటువంటి క్షిపణిని వాడింది. ఆ బ్రహ్మోస్ ప్రభావం వల్ల పాక్లోని పలు ప్రాంతాల్లో భూకంపం వచ్చింది. రిక్టర్ స్కేల్ మీద ఎంత నమోదైంది అనేది కూడా నేను మీకు తెలియజేశాను. అంటే నిజంగా చెప్పాలి అంటే అంతర్జాతీయ మార్కెట్లో భారత రక్షణ వ్యవస్థ డిఆర్డిఓ తయారు చేసినటువంటి ఈ క్షిపణులు ఏవైతే ఉన్నాయో వీటికి డిమాండ్ పెరిగేటువంటి అవకాశం ఉందని గ్రహించి, దానికి తోడు ఇప్పుడు భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో చైనాకు సంబంధించినటువంటి క్షిపణులు పాకిస్తాన్ భారత్ మీద ప్రయోగించి విఫలమైంది. అలాగే అమెరికాకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలను వాడి విఫలమైంది. ఇది కూడా అంతర్జాతీయ మార్కెట్లో కనుక తెలిస్తే ఆయా కంపెనీలకి వా- నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉందని భావించే చైనా కానీ అలాగే ఇటు అమెరికా కానీ పెద్దన్న పాత్ర పోషించినట్లుగా వారు నటించారు. దానివల్ల వారి అంటే ప్రపంచ దేశాలకి వారి గురించి తెలిసేటువంటి అవకాశం లేదని భావించారు. కానీ ప్రపంచ దేశాలు మొదటి రోజు నుంచి కూడా భారత్కి పాకిస్తాన్కి మధ్య ఏం జరుగుతుంది, వారిలో ఎవరిది పై చేయి ఉంది, ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టారు అనేది ప్రతి ఒక్కటి వాళ్ళకి తెలుసు. కాబట్టి అది మార్కెట్ మీద అంత ప్రభావం చూపించకపోవచ్చు అనేది కూడా విశ్లేషకుల అంచనా. Thank you so much.